Welcome to hundred T V. రీసెంట్గా సోషల్ మీడియా ఓపెన్ చేస్తే ట్రోలింగ్స్కి కేర్ ఆఫ్గా మారుతున్నటువంటి monalisa గారు, ఎవరైతే కుంభమేళాలో ఒక్కసారిగా తళుక్కుమని అందరి దృష్టిని ఆకర్షించిన తర్వాత ట్రోలింగ్స్కి గురై చిరు వ్యాపారం చేసుకునే చిరునవ్వులతో ఉండాల్సిన అమ్మాయిని ఏం చేస్తారో అన్న ఆ క్వశ్చన్ కూడా ఇప్పటి నుంచే లేవనెత్తడం కూడా గమనార్హం. ఎందుకంటే గతంలో ఎన్నో సందర్భాలు, ఎన్నో నేపథ్యాల్లో కూడా మనం చూసాం, సామాన్య జీవితానికి దూరం చేసి ఉన్నతమైన స్థితికి వెళ్తాము అన్న ఆశ కల్పించి అక్కడికి వెళ్ళలేనటువంటి సందర్భం, తర్వాత ఎన్నో గాథలు, కనుమరుగైపోయినటువంటి అలాంటి కథలు. అయితే ఇప్పుడు monalisa గారు కూడా అదే తోవలో కొంతమంది స్వార్థం కోసం ఆమెని మీడియాలో ట్రోలింగ్స్కి గురి చేస్తూ ఆమె జీవితానికి ఆల్మోస్ట్ ఏదో ఊహాలోకానికి తీసుకుపోయి ఉన్న వ్యాపారాన్ని కూడా వదులుకునే స్థితికి తీసుకొస్తారా అన్న ఆ మాటలకి ఎంతవరకు వాస్తవం, లేకపోతే అలాంటి సందర్భాలే మళ్ళీ ఎదురవుతాయా, ఇప్పుడు జరిగేది కూడా అదేనా అని దాని గురించి మాట్లాడడానికి మనతో బహుముఖ ప్రజ్ఞాశాలి స్పిరిచువల్ మెంటర్ సాయికర్ణం గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే.
కుంభమేళాలో మనకి monalisa గారు ఎవరైతే ఉన్నారో చిరు వ్యాపారం చేసుకుంటూ చిరునవ్వులతో తిరుగుతున్నారు. అయితే చాలా కథలు చూసిన తర్వాత ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా కామన్గా వస్తున్నటువంటి డౌట్ ఏంటంటే, ఆ చిరునవ్వుకి దూరం చేస్తారు, చిరు వ్యాపారానికి దూరం చేస్తారు, అవకాశాలు వస్తాయి అన్న ఊహాలోకంలోకి తీసుకుపోయి ఉన్నది చే చేసుకోలేక పై స్థాయికి వెళ్ళలేక అధోగతి పాలు చేస్తారన్న ఆ మాటల్లో ఎంతవరకు వాస్తవం ఉంది?
వెనకటికి ఒక సామెత ఉన్నది, ఆకాశంలో మబ్బులు చూసి కుండలో ఉన్న మంచినీళ్ళు నేల మీద వంపేశారట ఎవరో. వర్షం వస్తుంది కదా, ఫ్రెష్గా వాటర్ పట్టుకుందాము అని. అలాగా ఈ నిత్య జీవనంలో జీవనోపాధిని చెడగొట్టి ఆ కుటుంబం మొత్తాన్ని తిండి తిప్పలు లేకుండా రోడ్డు పాలు చేయడానికి కుంభమేళా దగ్గర మీడియా మేళా తయారైందండి. ఈ మీడియా మేళా చేస్తున్న మేళానికి హడావిడికి ఆద్యుడు ఒక కుర్రవాడు. వాడి సెల్ ఫోన్లో ఆ పిల్లని పిక్చరైజ్ చేసి ప్రపంచానికి వైరల్ చేశాడు. దాంతో ప్రతివాడు వేలం వెర్రిగా ఆ పిల్లని వీడియోలు తీయడము, డబ్బాసి చూపించడము, వాళ్ళ పని వాళ్ళని చేసుకొని ఇవ్వకపోవడము, చివరికి ఏ స్థితికి వచ్చిందంటే పోలీసులు వచ్చి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని వాళ్ళని వెళ్ళగొట్టే స్థితి వరకు కూడా తీసుకొచ్చారు.
తెలంగాణ రాష్ట్రంలో కూడా మొన్నటి వరకు రీసెంట్గా కుమారి అంటే అదే కదండి, రోడ్డు పక్కన స్ట్రీట్ ఫుడ్ పెట్టుకొని ఉండే ఆమె ఫేమస్ చేసి కెమెరాలు పెట్టి పెట్టి లాస్ట్ షాప్ తీయించేసి రేవంత్ రెడ్డి గారు వచ్చి ఒక చోట మళ్ళీ షాప్ పెట్టారు.
అదేనండి. ఇప్పుడు వీళ్ళ స్వార్థ స్వప్రయోజనాల కోసము కొందరు సెల్ ఫోన్ ఉన్న ప్రతివాడు కూడా యూట్యూబర్స్ కానీ లేదా కొంతమంది మీడియా వాళ్ళు కానీ దురదృష్టము ఇలా చెప్పుకోవాల్సి వస్తుంది. కొంచెము వాళ్ళ స్వార్థ స్వప్రయోజనాలని పక్కన పెట్టి అవతల వాళ్ళ జీవితాలతో మనము ఆడకూడదు అనే ఆలోచన కూడా చెయ్యాలి అంటాను నేను. ఇప్పుడు ఆ పిల్ల చేసిన నేరం ఏమిటి? ఇప్పుడు ఆ అమ్మాయి ఒక్కతి కాదండి, నాలుగు వందల కుటుంబాల వాళ్ళు, వాళ్ళందరూ పేదవాళ్ళు, నిరుపేదలు. వాళ్ళందరూ ఇలాగే చిన్న చిన్న పూసల దండలు, రుద్రాక్షమాలలు, ఏవో పరుసులు, ఇలా డెకరేటివ్ పీసెస్ ఇలాంటివి తయారు చేసుకొని కుంభమేళ అంటే కోట్లల్లో జనం వస్తారు. పన్నెండేళ్లకు ఒకసారి జరుగుతుంది. ఇప్పుడు జరుగుతున్న కుంభమేళ వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్కి జరుగుతున్నటువంటి మహాకుంభమేళ అని అంటున్నారు. సో ఇప్పటికే ముప్పై కోట్ల మంది పుణ్యస్నానం ఆచరించినటువంటి పవిత్రమైన కుంభమేళ అక్కడ జరుగుతోంది. అందుకు ఎంతో మనము గర్వపడాలి. కానీ కించిత్తు బాధపడే అంశం ఏమిటి అంటే, ఈ మీడియా అందరూ లేదా యూట్యూబర్సు చాలామంది ఒక పేదరాలి పొట్ట కొడుతున్నారు, లేనిపోని ఆశలు చూపించి వాళ్ళని ప్రలోభ పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. ఆ అమ్మాయికి అప్పుడే
సినిమా ఛాన్సులని, మేకప్లు అవి ఇవి.
సినిమా అవకాశాలని అదని ఇదని, తర్వాత ఫేస్బుక్ అని, ట్విట్టర్ అని, యూట్యూబ్ అని ఇవన్నీ ఆ అమ్మాయి సెల్ ఫోన్లో స్టార్ట్ చేసేసి ఆ అమ్మాయికి ఆశలు చూపించేస్తున్నారు.
బేబీ గారు బేబీ గారు అదే కదా,
ఒక బేబీ ఏంటండి, కలకత్తాలో రైల్వే స్టేషన్లో భిక్షాటన చేసుకునే రాణా మండల్, ఆవిడ పరిస్థితి ఏం చేశారు?
ఎక్సలెంట్ సింగర్స్ ఉన్నారు.
ఆవిడ కనీసం రెండు మూడు పాటలన్నా పాడించారు సినిమాల్లో. కానీ ఈ రోజున ఆవిడ ఎవరైనా సెల్ఫీ తీసుకోవడానికి దగ్గరికి వచ్చినా డబ్బులు ఇవ్వండి అని అడుక్కుంటోందట. చూసారా, మళ్ళీ మునుపటి జీవనానికి రీచ్ అయిపోయింది ఆవిడ. అలాగే కూసే గాడిద మేసే గాడిదని చెడిపింది అని ఓ మరో సామెత. ఈ మరి ఇలాగ వాళ్ళ పొట్టను కొడితే వాళ్ళు చేసుకునే జీవనోపాధి చెడిపోయినట్టే కదా.
చెడగొట్టినట్టు కదా.
ఇప్పుడు రైతు కూలీగా పొలాల్లో పనులు చేసుకుని బతికే కాకినాడ బేబీ, ఆవిడ నేను నువ్వు జానకి అమ్మ తర్వాత నువ్వే, నీ గాత్రం కోకిల, నువ్వు సుశీలమ్మ జానకమ్మను మించిపోయిన గాత్రం భగవంతుడు నీకు ఇచ్చాడు, నీకేం పర్లేదురా అని చెప్పి తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఆ అమ్మాయి జీవన విధానాన్ని చెడగొట్టేశారు. ఇప్పుడు సినిమా అవకాశాలు లేవు, తినడానికి తిండికి అద్దె కట్టుకోవడానికి కూడా డబ్బులు లేక అవస్థలు పడే దుస్థితికి చేర్చారు ఆవిడ్ని. అలాగే ఏదో రోడ్డు సైడ్న టిఫిన్ సెంటర్ లాగా పెట్టుకొని భోజనము అవి అమ్ముకుంటూ బతికే కుమారి ఆంటీ బతుకు తీసుకెళ్లారు. రంగులు పులిమారు, రంగుల ప్రపంచాన్ని ఓసారి అలా చూపించినట్టే చూపించి వదిలేశారు. అలా మెట్లెక్కించి వైకుంఠపాళిలో నిచ్చెన ఎక్కించినట్టు ఎక్కించి కింద పడేశారు. ఇంకా మళ్ళీ లేవలేరు వీళ్ళు. అంటే మునుపటి పనికి వెళ్ళలేరు, వీళ్ళు చూపించిన ఆశల సౌదాన్ని చేరుకోలేరు. అటు ఇటు కాకుండా రెండుకి చెడ్డ రేవడిలాగా అయిపోయింది వాళ్ళ బతుకు. ఇప్పుడు ఈ అమ్మాయిని పట్టుకున్నారు. ఇలాగా ఎంతమంది జీవితాలని నాశనం చేయడానికి మీరు ముందుకు పెడతారు? దయచేసి ఒకళ్ళ జీవితానికి ఆధారము ఆదరము చూపించగలిగితే సంతోషమే, అంతేగాని వాళ్ళ బ్రతుకు తెరువును చెడగొట్టడం అనేది భావ్యం కాదు, అది ఎంత మాత్రము మంచి పని కాదు. దయచేసి ఆలోచించండి. ఇక మీదటైనా ఎంతో బాధ్యతాయుతంగా ఉండవలసిన యూట్యూబర్సు, మీడియా వాళ్ళు ఈ రకమైన ప్రవర్తనకి పూనుకోకూడదు అనే నిర్ణయాన్ని తీసుకోవడం సర్వత్రా సర్వదా సతత శ్రేయోదాయకము. అలాగే సామాన్య జీవుల జీవనము ఎలా జీవించాలని వాళ్ళ నొసట రాసి ఉంటే అలా జీవిస్తారు. వాళ్ళందరినీ ఓవర్ నైట్ మీరు బిల్ క్లింటన్ని లేదా ఇంకోటిగా మార్చలేరు కదా, ఐశ్వర్యరాయలుగా మార్చలేరు కదా. కల్పనారాయ్ కల్పనారాయే, ఐశ్వర్యరాయ్ ఐశ్వర్యరాయే. రాయికి రత్నానికి ఎప్పుడు ఉండే తేడా అలాగే ఉంటుంది. పైగా వాళ్ళకి చదువు సంధ్యలు లేవు, వాళ్ళకి వాళ్ళు చేసే పని తప్ప మరో పని తెలియదు. అటువంటి వాళ్ళకి మీరు లేనిపోని ఆశలు కల్పించి వాళ్ళని వాళ్ళ జీవితాన్ని తప్పుదోవ పట్టించడం అనేది ఎంత మాత్రమూ సబబు కాదు. దయచేసి ఇటువంటి కార్యక్రమాలకి పులి స్టాప్ పెట్టండి.
వాళ్ళ జీవితాలను వాళ్ళు బతకనివ్వండి.
చేతనైతే పది మందికి మేలు చేసే కార్యక్రమాల్ని చేపట్టండి. ఇది నేను సవినయంగా చేస్తున్నటువంటి మనవి. జై గురుదేవ.
Thank you మా, thank you so much. Thank you viewers, bye.